గ్రంథావిష్కరణ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారు పమేలా సత్పతి గారికి, మాకు సహకారం అందిస్తున్న వారిలో మాకు పరిచితులు గంటా లక్ష్మణరావు గారికి, పక్కనే ఉన్న మా రవీందర్, చిరంజీవి రవీందర్కు, ఈ కార్యక్రమాన్ని తన భుజాల మీద వేసుకొని 16 గ్రంథాలు ఇంతవరకు రావడానికి కారణభూతుడైన మాకు కార్యదర్శి డాక్టర్ జయచంద్రయ్య గారికి, కరీంనగర్ జిల్లా సర్వస్వంలో కోర్ కమిటీ సభ్యులుగా ఉన్న వారందరికీ, 46 మంది రచయితలకు అందరికీ నా అభివందనాలు. కరీంనగర్ అంటేనే తెలంగాణలో ఒక ఉనికిపాటు. ఈ నేల ఒక చైతన్య సీమ, ఈ భూమి ఒక సాహిత్య కురుక్షేత్రం. ఇక్కడ చాలామంది పండితులు ఉన్నారు, చాలామంది రచయితలు ఉన్నారు. అందులో అగ్రగామిగా నిలిచి ఒక్క కరీంనగర్కే కాదు, తెలంగాణకే, యావదాంధ్రదేశానికి తెలుగుకు గౌరవం నిలిపిన నారాయణ రెడ్డి గారు ఇక్కడి వారు. నేను నారాయణ రెడ్డి గారి శిష్యులను. చెన్నయ్య గారు చెప్పారు, నారాయణ రెడ్డి గారు 25 సంవత్సరాలు సారస్వత పరిషత్తుకు అధ్యక్షులుగా ఉన్నారు. 25 సంవత్సరాలు. నేను వాళ్ళ దగ్గర కార్యదర్శిగా 16 సంవత్సరాలు పనిచేశాను. అయితే వారికి సమున్నత ఆశయాలు ఉన్నాయి. మేడంకు మేము విన్నపం ఏం చేస్తున్నామంటే, సారస్వత పరిషత్తు 80 సంవత్సరాల కిందట స్థాపింపబడిన సంస్థ, 80 years back madam. అది ఎందుకు స్థాపింపబడ్డది అంటే నిజాం పరిపాలనకు ఎదురొడ్డి నిలిచిన సంస్థ. తెలుగు భాష ఉస్మే క్యా హై అని అంటున్న రోజుల్లో తెలుగు భాష గొప్పదని, తెలుగు భాషకు ఔన్నత్యం ఏదో చెప్పి చూసిన సంస్థ మన అప్పటి ఆంధ్ర సారస్వత పరిషత్తు, ఇప్పటి తెలంగాణ సారస్వత పరిషత్తు. మారిషస్లో కూడా విశారద పరీక్షలు నిర్వహించి ఈ తెలుగుదేశం తెలంగాణలో కాదు, బాంబేలో, తర్వాత విదేశాల్లో కూడా పరీక్షలు నిర్వహించి చాలామంది తెలుగు సాహిత్యాభిమానులను తయారు చేసిన సంస్థ తెలంగాణ సారస్వత పరిషత్. చాలామంది పెద్దలు, ఉదాహరణ చెప్తాను మీకు.
కేవీ రమణ గారు మీ అందరికీ తెలుసు. వారి తండ్రి గారు కూడా ఆ సర్టిఫికెట్ పొంది ఉద్యోగం తెచ్చుకున్నవారు. అలాంటి వారు చాలామంది ఉన్నారు. మీకు మచ్చుకు మనవి చేస్తున్నాను. నిజాం గారు భయపడ్డది రెండింటికి. ఒకటి తెలంగాణ సారస్వత పరిషత్, రెండు తెలుగు భాష ఉద్యమానికి. ఆ రోజుల్లో మేడం, ఈరోజు వెంకయ్య నాయుడు గారు the then president of India, ఆయన మన దగ్గరకు వచ్చారు. 75 సంవత్సరాల ఉత్సవం అప్పుడు వచ్చారు. ఒక మాట చెప్పారు, నాకు తెలిసి తెలంగాణ సారస్వత పరిషత్తు లాంటి సంస్థలు ఎక్కువ లేవు అన్నారు. కాబట్టి మనం ఆ సంస్థను కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందరూ సేవ చేసిన వాళ్ళే. రామానుజరావు గారు 50 సంవత్సరాలు, నారాయణ రెడ్డి గారు 25 సంవత్సరాలు, అందరూ ఆనరరీగా సేవ చేసిన వాళ్ళే తప్ప ఇంకోటి లేదు. ఎంతమంది కాశీ కృష్ణమాచార్యులు మొదలుకొని ఈనాటి యువ కవుల వరకు ఆ వేదిక నుంచి మాట్లాడడానికి గౌరవప్రదంగా భావించేటటువంటి సంస్థ తెలంగాణ సారస్వత పరిషత్. దాన్ని మనం కాపాడుకోవాలి. అయితే ప్రభుత్వం వారు తెలంగాణను 33 జిల్లాలుగా విభజించిన తర్వాత మనం ఏం చేయాలి? పరిషత్తులో ఇంతవరకు సుమారు 300 గ్రంథాలు ప్రచురించింది పరిషత్, 300 బుక్స్ మేడం. ఏం చేయాలంటే ప్రతాపరెడ్డి గారు 1948లో ఆంధ్రుల సాంఘిక చరిత్ర రాశాడు 48లో. దానికి the first central Sahitya Akademi award తీసుకున్నాడు ఆయన. అది కూడా చనిపోయిన తర్వాత ప్రతాపరెడ్డి గారు. గోల్కొండ పత్రిక, ఆ గోల్కొండ పత్రిక అంటే నిజాంకు హడల్. అలాంటి ప్రతాపరెడ్డి గారు ఈ పరిషత్తు స్థాపకుల్లో ఒకరు, ఈ పరిషత్తును అభివృద్ధి చేసిన వాళ్ళే ఒకరు. కాబట్టి మేము ఏమనుకున్నామంటే, నేను చెన్నై గారు మా కార్యక్రమ సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళంతా ఏమనుకున్నారంటే, ప్రతాపరెడ్డి గారు 48లో ఆంధ్రుల సాంఘిక చరిత్ర రాశారు. అది దాన్ని మించిన గ్రంథం ఆ రంగంలో ఇప్పటికీ లేదు. ప్రతాపరెడ్డి గారు రాశారు కదా, మనకు కూడా ఒక పని ఉంది అనుకొని మేము భావించుకొని ఈ ప్రభుత్వం విభజించినటువంటి 33 జిల్లాలకు 33 జిల్లా సర్వస్వాలు తీసుకురావాలనే ఉద్దేశంతో మేము 2 సంవత్సరాల క్రితం దాన్ని ప్రారంభించాం. ఇంతవరకు 33 జిల్లాల్లో 16 జిల్లాల గ్రంథాలు వచ్చాయి, ఆవిష్కరించాం. ఇంకా 3 రెడీగా ఉన్నాయి.
కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే తెలంగాణ ఈ జిల్లా వారికి ఉదాహరణకు కరీంనగర్ జిల్లా తీసుకున్నాం. కరీంనగర్ జిల్లాలో ఉండేటువంటి విద్యార్థులకు కానీ, సాహితీ అభిమానులకు కానీ, ఆసక్తి ఉన్నవారికి కానీ మా వాళ్ళ జిల్లాను గురించి వాళ్ళే చెప్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఒక్కొక్క సంపుటం ఇంచుమించు 500 పేజెస్. ఇంతవరకు 16 సంపుటాలంటే 16,500 లెక్కేయండి. మేము ధైర్యం చేసి ప్రచురించాం మీలాంటి వాళ్ళ సహకారం వల్ల. అయితే ఏంటంటే మా బయట వాళ్ళు ఎవరో వచ్చి మన చరిత్ర రాయడం కంటే మన వాళ్ళే, మన జిల్లా వాళ్ళే, జిల్లా స్వరూపం తెలిసిన వాళ్ళే రాస్తే బాగుంటుందని ఈ ఉద్దేశంతో ఇక్కడి వాళ్ళ చేతనే ప్రతి జిల్లాలో ఆ జిల్లాల చేతనే వ్యాసాలు రాయించి సంపుటంగా తీసుకొచ్చారు. చాలా గొప్పగా రాశారు. ఏ జిల్లా చూసినా చాలా గొప్పగా రచన. వాళ్ళు కష్టపడి మేము ఒత్తిడి చేసినా చేయకున్నా కష్టపడి మంచి వ్యాసాలు రాశారు. కరీంనగర్ సంపుటిలాగా చాలా అద్భుతమైన వ్యాసాలు రాశారు వాళ్ళు. మా ఉద్దేశం ఏంటంటే ఇది అందరూ చదవాలి, విద్యార్థులు చదవాలి, స్కూళ్ళలో ఉండాలి, కాలేజీలో ఉండాలి, విద్వాంసుల చేతుల్లో ఉండాలి అని ఆ పని చేయడానికి మాకు కొంత వెసులుబాటు కల్పించమని కలెక్టర్ గారికి సవినయంగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే ముగ్గురు జిల్లా కలెక్టర్లు ఆ ఏర్పాటు చేశారు. ఇందులో రాజకీయాలు లేవు, ఇందులో ఏ సిద్ధాంతాలు లేవు, కేవలం మెటీరియల్. ఆ జిల్లాను గురించి ఎంత మెటీరియల్ మాకు అందగలిగితే అంత మెటీరియల్ మా చెన్నయ్య గారు కళ్ళల్లో ఒత్తులు చూసుకొని 2 సార్లు ఎడిట్ చేసి మీ అందరి సహకారంతో దాన్ని పబ్లిష్ చేయడం జరిగింది. కాబట్టి మేము మా కోరిక ఒకటే, ఇది అందరూ చదవాలి. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఉండొచ్చు, మేము కాదని అనడం లేదు, కానీ తప్పదు. మాకు వచ్చే పరివర్ధన దశలో దాన్ని సవరించుకుంటాం. అంటే ఆ మాట మర్యాదపూర్వకంగా అంటున్నాను నేను. కాబట్టి ఈ కరీంనగర్ వచ్చామంటే నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది. కరీంనగర్ చరిత్ర మీద అది చదివితే ఇంకొకటి మేము మనవి చేస్తాం. తెలంగాణలో కవులు లేరు, రచయితలు లేరు అని ఎప్పుడో మాట. దానికి ప్రతాపరెడ్డి గారు నడుము బిగించి కవితలు సేకరించి గోలకొండ సంచిక ప్రచురించారు, కవుల సంచిక. అందులో 354 మంది కవితలు ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు తెలంగాణ వైపు చూస్తే, ఈ సంపుటాలను చూస్తే నేనే ఆశ్చర్యపోతున్నాను. ఆంధ్ర సోదరులు అంటే వాళ్ళంటే మన గౌరవమే, మనమన్నా వాళ్ళ గౌరవమే. ఆంధ్ర సోదరులు ఈ 16 సంపుటాలు, రాబోయే సంపుటాలన్నీ చూస్తే గుండెలు బాదుకుంటారేమో, తెలంగాణలో ఇంతమంది ఎట్లా పుట్టారబ్బా కవులు సాహిత్యవేత్తలు చాలా గొప్పవారు అని.
వాళ్ళు చాలా ఆశ్చర్యపోతారు. దాన్ని పరాస్తం చేశాం. ఆంధ్రాలోనే ఉంది సాహిత్యం, సంస్కృతి, తెలంగాణలో లేదనే విషయాన్ని పరాస్తం చేయడానికి మేము ప్రయత్నం చేసాం. కాబట్టి మాకు మంచి సహకారం లభిస్తున్నారు మీరంతా. మీ సహకారం వల్ల మేము చేయగలిగాను, మేము ఒంటరిగా చేసేదేం లేదు. మా కలెక్టర్ గారికి, మా చెన్నయ్య గారు చెప్పినట్టు కలెక్టర్ గారికి విన్నపం ఏంటంటే, for the sake of knowledge, మన జిల్లాల గురించి మనం తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ గ్రంథాలని మీరు తర్వాత అందరికీ చేరేటట్టు చేయగలిగితే మా ప్రయత్నం సఫలమవుతుంది. అసలు కలెక్టర్ అంటే ఎవరు? జిల్లాకు రాజు. రాజు తలుచుకుంటే దెబ్బలు పొదవ అంటారు, అది తప్పు. రాజు తలుచుకుంటే డబ్బులకు పొదవ అని మేము. అందువల్ల కలెక్టర్ గారు, మేము విన్నపం ఏంటంటే, నేను చూశాను as a vice chancellor, as a professor Osmania University నేను చూశాను. కల్చర్ అంటే చాలామందికి అభిమానం ఉంది. ఆ పుస్తకాలు దొరకపోవడం వల్ల చదవడం లేదు. దొరికితే ఈ కరీంనగర్ జిల్లా గురించి రొమ్ములు బాదుకుంటాం మనమే. అలాగా మేము ప్రయత్నం చేశాము. ఇంకా 3 రెడీగా ఉన్నాయి. మా చెన్నయ్య గారి పట్టు మామూలు పట్టు కాదు, భల్లూక పట్టు. ఆయన నిద్రపోకుండా ఇంకా 3 రెడీగా ఉన్నాయి. ఇప్పుడు 3 అచ్చులకు వెళ్తున్నాయి. ఈ కంప్లీట్ చేయాలని అనుకున్నాము. 2 సంవత్సరాలలోగా కంప్లీట్ చేస్తామని మీకు మాట ఇస్తున్నాము. తప్పకుండా అది ప్రభుత్వం మీకు సహకారం అందించాలని కోరుతూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, రచయితలకు, కోర్ కమిటీ సభ్యులకు, రచయితలకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.